ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో వర్షం కుమ్మైపోతుందంటూ వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కుర్మానాథ్ తెలిపారు. ఇక పలు జిల్లాల్లో గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, కోనసీమలో మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అలాగే పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
ఒక పక్క ఎండాకాలం ఎండలు మండిపోతున్న ఆ పరిస్థితుల్లో కొన్ని చోట్ల వర్షాలు కూడా ఈరోజు కురవబోతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రదేశాల్లో ఈరోజు వర్షాలు కురవబోతున్నాయి. ముఖ్యంగా అల్లూరి సీతారామ రామరాజు జిల్లాకు సంబంధించి, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాతో పాటు అన్నమయ్య జిల్లా, అలాగే బాపట్ల జిల్లా ఇలాంటి ఆ ప్రదేశాల్లో వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ ఆ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో పాటు పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా ఆ వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఎండాకాలంలో వర్షాలు కనుక కురిసినట్లయితే ఇది వడగళ్ళు వాన లేదంటే గాలి వాన బీభత్సంతో పాటు పిడుగులు కూడా ఎక్కువగా పడే అవకాశాలు ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. కొన్ని చోట్ల ఎక్కడైతే వర్షాలు పడతాయో అక్కడ యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఈ వర్షాలు ఈ రోజు రేపు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే వర్షాలకు సంబంధించి ముఖ్యంగా పిడుగుల పాటుకు గురవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైతే వర్ష ప్రభావ ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాల్లో ఎవరు కూడా చెట్లు కింద కానీ లేదంటే ఇతరత్ర ఓపెన్ ప్లేసెస్లో కానీ ఉండొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా సురక్షితమైనటువంటి ప్రదేశాల్లో ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక పక్క రాష్ట్రంలో ప్రస్తుతం ఎండలు అయితే చాలా తీవ్ర స్థాయికి చేరుకున్నట్టుగా మనకి చెప్పాలి. ఎందుకంటే గడిచినటువంటి రెండు రోజుల నుంచి నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న ఏపీలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా విజయవాడ లాంటి ప్రదేశాల్లో కూడా ఎక్కువగా ఎండల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గడిచినటువంటి రెండు రోజుల నుంచి ఈ ఎండల తీవ్రత అనేది బాగా పెరిగిపోయింది. అరవై మండలాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండిపోతుంది. ఒక పక్క వర్షాలు కురుస్తున్నాయి కొన్ని చోట్ల, మరొక పక్క ఎండల తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎండకు ఉపశమనం కలగక ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పదకొండు గంటల లోపు అలాగే సాయంత్రం ఐదు గంటల తర్వాత మాత్రమే అత్యవసరమైతేనే బయటికి రావాలంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే గర్భిణీ స్త్రీలు వీళ్ళెవరూ కూడా ఎండకు బయటికి రావద్దనేది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి.
okay
ముఖ్యంగా ఎండల తీవ్రత అనేది దానికి సంబంధించినటువంటి తట్టుకునేందుకు తీసుకోవాల్సినటువంటి సప్లిమెంటరీస్ అన్ని కూడా తీసుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ పశువుల కాపర్లు వీళ్ళెవరూ కూడా బయటికి వెళ్ళొద్దు అనేది హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక పక్క సమ్మర్ వేసవి తాపం ఒక పక్క ఉంటే మరొక పక్క వడగళ్ళ వాన, పిడుగుపాట్లు మరొక పక్క ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి.
Okay
కొన్ని ఏరియాస్లో వర్షాలు కురుస్తున్నాయి, కొన్ని ఏరియాస్లో ఎండలు కూడా కాస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా కొన్ని పంటలు కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
okay thank you Durga.